ఈ మధ్య నీకు క్రియేటివిటీ బాగా ఎక్కువైపోయిందిరా. కాళ్ళ కింద ఫ్యాన్ పెట్టడాలు, అమ్మో తట్టుకోలేకపోతున్నాం, వెళ్ళి అర్జెంటుగా అయ్యప్ప మాల వేసుకునిరా. గుర్తున్నాయా ఈ డైలాగ్స్? అప్పట్లో బద్రీ సినిమా కోసం పూరి జగన్నాథ్ రాసిన మాటలు ఇవి. ఇప్పుడు శేఖర్ మాస్టర్ను చూసిన సగటు సినీ అభిమాని కూడా ఇదే అంటున్నాడు. డ్యాన్స్ పేరుతో ఈయన సృష్టిస్తున్న స్టెప్స్ చూసి షాక్ అవుతున్నారు అందరూ. ఏంటి ఇది డ్యాన్సా, మాకు తెలియదే అంటున్నారు. ఏ మాటకా మాట, ఒకప్పుడు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అద్భుతంగా ఉండేది. అప్పట్లో ఆయన కంపోజ్ చేసిన స్టెప్స్ చూసి చిన్న పెద్ద హీరోలందరూ ఆయన వెనుక పడేవాళ్ళు. అంతెందుకు, మెగాస్టార్ చిరంజీవి కూడా తనకు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీలో పాటలు చేయాలని ఉందని అప్పట్లోనే చెప్పాడు. ఒక కొరియోగ్రాఫర్కు ఇంతకంటే ప్రశంస మరొకటి ఉండదు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో చిరంజీవికి ఈయన కంపోజ్ చేసిన స్టెప్స్ అదిరిపోయాయి. ఆ తర్వాత బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఇలా ఒక్క హీరో ఏంటి, టాలీవుడ్లో ఉన్న ప్రతి హీరోకు శేఖర్ మాస్టర్ అద్భుతమైన కొరియోగ్రఫీ అందించాడు. కానీ ఒక స్టేజ్ దాటిన తర్వాత ఏం చేసినా నచ్చుతుంది అని ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది కదా, అది ఆయన కొరియోగ్రఫీని దెబ్బతీసింది అనేది సోషల్ మీడియాలో వస్తున్న మెయిన్ కంప్లైంట్. నేను ఏ స్టెప్ కంపోజ్ చేసినా అదిరిపోతుంది అనుకుంటూ ఇష్టం వచ్చినట్టు ఆయన కొరియోగ్రఫీ చేస్తున్నాడు అంటూ శేఖర్ మాస్టర్పై విమర్శల వర్షం కురుస్తుంది ఇప్పుడు. దీనికి కారణం కూడా లేకపోలేదు. ఈ మధ్యకాలంలో ఆయన కంపోజ్ చేస్తున్న స్టెప్స్ బాగా వైరల్ అవడం కంటే ముందు కాంట్రవర్సీ అవుతున్నాయి. ఆ మధ్య మిస్టర్ బచ్చన్ సినిమాలో హీరోయిన్ బ్యాక్ మీద హీరోతో చేయి పెట్టించి స్టెప్స్ కంపోజ్ చేశాడు శేఖర్. ఇది చాలా వివాదాస్పదమైంది. దాని మీద దర్శకుడు హరీష్ శంకర్ కూడా సారీ చెప్పాడు. ఇక మొన్నటికి మొన్న బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాలో దబిడి దిబిడే అంటూ ఊర్వశి రౌతెలపై కొన్ని కాంట్రవర్సీ స్టెప్స్ కంపోజ్ చేశాడు శేఖర్ మాస్టర్. ఒక అమ్మాయి పాటలో ఉన్నప్పుడు ఇలాంటి స్టెప్స్ కంపోజ్ చేస్తారా అంటూ ఈ కొరియోగ్రాఫర్పై విమర్శలు బాగానే వచ్చాయి. అయితే పాట హిట్ కావడంతో ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. ఇక ఇక తాజాగా రాబిన్ హుడ్ సినిమాలో కేతిక శర్మతో ఒక స్పెషల్ సాంగ్ చేయించారు మేకర్స్. ఇందులో ఉన్న ఒక స్టెప్ సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అసలు ఆ స్టెప్ మీకు ఎలా కంపోజ్ చేయాలనిపించిందంటూ శేఖర్ మాస్టర్ను నిలదీస్తున్నారు ఫ్యాన్స్. ఆయన డై హార్డ్ ఫ్యాన్స్ కూడా దయచేసి ఇలాంటి స్టెప్స్ మీరు కంపోజ్ చేయొద్దంటూ వేడుకుంటున్నారు. మాటలతో కూడా చెప్పలేని విధంగా ఆ పాటను డిజైన్ చేశాడు శేఖర్ మాస్టర్. ఒక హీరోయిన్ అలాంటి స్టెప్పులు వేస్తూ థియేటర్ స్క్రీన్ మీద కనిపిస్తే ప్రేక్షకుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొరియోగ్రఫీ పేరుతో ప్రతిసారి ఇంత దిగజారాల్సిన అవసరం ఏముంది అంటూ శేఖర్ మాస్టర్పై మండిపడుతున్నారు మహిళా సంఘాలు. అమ్మాయిలు అంటే మీ దృష్టిలో ఆట బొమ్మలుగా మారిపోయారా? కొరియోగ్రఫీ పేరుతో ఇష్టం వచ్చినట్లు అలా పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేస్తుంటే మేము చూస్తూ కూర్చోవాలా అంటున్నారు వాళ్ళు. ఎంతైనా స్టెప్స్ కంపోజ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు చూసుకుంటే బెటర్, లేదంటే ఇలాంటి విమర్శలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి అంటూ శేఖర్ మాస్టర్కు సలహాలు ఇస్తున్నారు ఆయన సన్నిహితులు. మరి దీన్ని ఆయన సీరియస్గా తీసుకుంటారా లేదా అనేది వేచి చూడాలి.